Jagan గారి పరిపాలన ఎలా ఉందంటే అది నచ్చలేదు మాకు, నచ్చలేదని చెప్పాలి.
ఎందు ఆహ్, ఎందుకు నచ్చలేదు ఆయన పరిపాలన? ఐదు ఇయర్స్‌లో మీరు
అధిక రేట్లు, కూరగాయలు కానీ పప్పు దినుసులు కానీ ఏమన్నా కానీ అన్నీ అధిక ధరలే.
హ్మ్. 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 హ్మ్.
పథకాలు ఇచ్చిన వాళ్ళేమో తింటున్నారు, పథకాలు లేని వాళ్ళేమో బాధపడుతున్నారు. అది
ఇప్పుడు మన చంద్రబాబు గారి ప్రభుత్వం ద్వారా మనకి అభివృద్ధి జరిగిద్దని మీరు అనుకుంటున్నారా?
ఇంకా స్టార్ట్ అవ్వలేదు కదమ్మా, నెల రెండు నెలలు మూడు నె- మూడు నెలలు కూడా అవ్వలేదు కదా. ఇందు కూడా ఒక సంవత్సరం సంవత్సరం చూసాక కానీ చెప్పలేం మనం.
కానీ స్టార్టింగ్‌లోనే ఆయన చెప్పిన మాట వృద్ధులకి పింఛన్ ఇస్తానన్న మాట స్టార్టింగ్‌లో నెరవేర్చారు.
అవును,
ఆహ్, అది మీకు ఎలా అనిపిస్తుంది?
అది వెల్ అండ్ గుడ్. అలా నెరవేరిస్తే ఒకదాని తర్వాత ఒకదాని తర్వాత ఒకటి నెరవేరుస్తానంటే వెల్ అండ్ గుడ్, బాగుంటుంది.
ఆ!
అవును,
అలా అలాగే అమవ అమరావతి డెవలప్‌మెంట్ గురించి మీరేమనుకుంటున్నారు? ఎలా చేస్తారనుకుంటున్నారు ఆయన?
డెవలప్మెంట్ డెవలప్మెంట్ చేస్తారు, కంపెనీలు వస్తే ఆ డెవలప్మెంట్ చేస్తారని మాకైతే నమ్మకం ఉంది. అదండి.
ఉచిత బస్సులు స్టార్ట్ అయిన కానించి అసలు ఆహ్, మన ప్ర గవర్నమెంట్ పైన గాని, మన యొక్క ఆహ్, వాటి మీద ఎలా ప్రభావం చూపిద్దని అనుకుంటున్నారు మీరు?
ముఖ్యంగా ఆటోల మీద ప్రభా ప్రభావం ఎక్కువగా ఉంటుందమ్మా, అది మాత్రం కన్ఫర్మ్. బెంగళూరులో చూసాం.
ఎలా ఆటోల మీద ప్రభావం చెందిద్ది? అంటే అందరూ ప్రతి ఒక్కళ్ళు స్త్రీలు, లేడీస్ ఎదురు చూస్తున్నారు. ఎప్పుడెప్పుడు ఉచిత బస్సులొస్తాయా అని ఎదురు చూస్తున్నారు. ఎలా పడిద్దని మీరంటు మీ అభిప్రాయం చెప్పండి.
అవును, వాళ్ళకి డబ్బులు సేవ్ అవుతాయి కదా, వాళ్ళు వాళ్ళ కొనాలో వాళ్ళు ఆలోచిస్తున్నారు. మేము అద్దెలు కట్టుకుని కిస్తీలు కట్టుకుని వాళ్ళు రాకపోతే వాళ్ళ కోసమే కదమ్మా మేము కొనుక్కుంది. మా కిస్తీలు పెండింగ్ పడిపోయి మా బళ్ళన్నీ ఫైనాన్స్ ఎత్తుకెళ్ళిపోయే పరిస్థితి వచ్చింది.
Okay. Okay sir. Thank you.